వచ్చారు ఎవరైనా?
నెక్స్ట్ ఫోర్ లొకేషన్ కెనాల్ దగ్గర Chintalapurpu వన్ థర్టీ మేడం మొత్తం.
టాయిలెట్స్ ఫోర్ లొకేషన్లోన ఎన్ని అరేంజ్ చేస్తున్నారు కెనాల్ దగ్గర? ఓకే, ఎక్కడెక్కడ ప్లేస్ చేస్తున్నారు, ఎన్ని ప్లేస్ చేస్తున్నారు?
చింతలపూడి ఫార్టీ, కెనాల్ దగ్గర thirty, Narasaraopet bus stop thirty, Chilakaluripet bus stop thirty, మొత్తం వన్ థర్టీ సార్.
ఓకే ఓకే
రెడీ చోట్లోనే ఉంటుంది అక్కడ కూడా మేడం, కెనాల్ కాడ ఒకటి ఉంటుంది.
జరుగుతున్నట్టే ఈ ఇయర్ కూడా ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకోవాల్సిందిగా కలెక్టర్ గారు ఆదేశించి ఉన్నారు. అండ్ ఇదే కోఆర్డినేషన్ మీటింగ్కి ఎమ్మెల్యే గారు రావడం చాలా సంతోషకరం. సో మనకు ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ మహాశివరాత్రి ఉంటుంది కాబట్టి మనకి దాదాపు అరేంజ్మెంట్స్ అన్ని ఇరవై మూడో తేదీ నుంచి స్టార్ట్ అవ్వాలి. సో దాదాపు నాలుగు రోజులు అంటే ఫిబ్రవరి ఇరవై మూడు ఇరవై చేసుకోవాలి అని ఇప్పుడు రివ్యూ చేసుకోవడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మొట్టమొదటిగా
రెండు వేల ఇరవై ఐదు తెల్లవారుజామున మూడు గంటల నుండి దర్శనము మరియు పూజా కార్యక్రమాలు ప్రారంభించబడతాయి. దీనికి సంబంధించి పూజా టిక్కెట్లు, ఉచిత దర్శనం ఉంటుందండి భక్తులందరికీ కూడా. అదేవిధంగా ప్రత్యేక దర్శనం ఉంటుంది. దాని టికెట్స్ కూడా ఏర్పాటు చేసిన వంద రూపాయలు, శీఘ్ర దర్శనం రెండు వందల రూపాయలు, విఐపి దర్శనం మూడు వందల రూపాయలు. అభిషేకము, అభిషేకాలన్నీ కూడా అభిషేక మండపాలు జరుగుతాయండి. ఆ టికెట్ కూడా ఐదు వందల రూపాయలు ఉంటుంది దంపతులకి. క్యూ లైన్ ఏర్పాట్లు, ప్రత్యేక దర్శనము, శీఘ్ర దర్శనము, విఐపి దర్శనము, అభిషేకములకు శాశ్వతముగా ఏర్పాటు చేయబడిన క్యూ కాంప్లెక్స్ ద్వారా ఆలయ ప్రవేశముకు ఏర్పాటు చేయబడింది. ఉచిత దర్శనము నూతనంగా నిర్మించిన క్యూ కాంప్లెక్స్ ద్వారా దర్శనములకు క్యూ లైన్లు ఏర్పాటు చేయడమైనది. సేవ కొరకు సిబ్బంది ఏర్పాటు, దేవాదాయ శాఖ నుండి అంటే మా మా డిపార్ట్మెంట్ నుంచి అరవై మంది ప్రత్యేక సిబ్బంది ఏర్పాటు చేసుకుంటున్నాము. అదేవిధంగా నూట యాభై మంది స్కౌట్స్ మరియు గైడ్స్ వారి సర్వీసులు ఉపయోగించుకుంటున్నాము. సెక్యూరిటీ సంస్థకు సంబంధించి ఇరవై ఐదు మందిని సెక్యూరిటీ గార్డ్స్గా ఏర్పాటు చేసుకుంటున్నాము. సుమారుగా వంద మంది సేవా సంస్థలు సేవలను ఉపయోగించుకుంటున్నాము. అదేవిధంగా సైన్ బోర్డులు ఏర్పాటు చేస్తున్నాము. మహాశివరాత్రి సందర్భంగా భక్తుల సౌకర్యార్థము సులభంగా గుర్తించుటకు వీలుగా వివిధ సైన్ బోర్డులు అనగా ఉచిత దర్శనములకు దారి, ప్రత్యేక దర్శనములకు దారి, శీఘ్ర దర్శనానికి దారి, విఐపి దర్శనములకు దారి, మండపాభిషేకములకు దారి, ప్రసాద కౌంటర్లకు దారి, కొబ్బరికాయలు కొట్టు స్థలము, యాగశాల, త్రాగునీరు, మరుగుదొడ్లు, స్నానాల పార్కింగ్ స్థలము, ఆనందవల్లి ఆలయమునకు దారి, పుట్ట ధ్యాన మందిరము, కొండ దిగువన తలనీలాలు సమర్పించు స్థలము, మెట్ల మార్గమునకు దారి మొదలగు బోర్డులు ఏర్పాటు చేస్తున్నాము. భక్తుల విశ్రాంతి కొరకు మెట్ల మార్గమున నూతనముగా నీడ కొరకు పద్నాలుగు షెడ్లు ఏర్పాటు చేయడమైనది. అదనముగా మెట్ల మార్గమును షామియానాలు ఏర్పాటు చేస్తున్నాము. కొండ దిగువన మరియు కొండపైన నంది అతిథి గృహములకు ప్రక్కన భక్తుల విశ్రాంతి కొరకు డార్మెటరీ హాల్ ఏర్పాటు చేస్తున్నాము.
భక్తులు మరియు సిబ్బంది విశ్రాంతి కొరకు అన్నపూర్ణ భవనంపై షెడ్ ఏర్పాటు చేసి ఉన్నాము. దేవాలయం వెనక వైపున అన్నపూర్ణ భవనం ఉంది, దానిపైన షెడ్ ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా భక్తులు కొబ్బరికాయలు కొట్టుటకు దర్శనం చేసుకుని ఆలయం వెలుపలకు వచ్చే భక్తులను రద్దీని క్రమబద్ధీకరించుటకు గాను అదనపు స్థలమును కొబ్బరి అదనపు స్థలమును ఏర్పాటు చేయుచున్నాము. భక్తులు కొబ్బరికాయలు కొట్టుటకు గాను యాభై అడుగుల పొడవు గల ప్రత్యేక ఏర్పాటు చేయడమైనది. శ్రీ స్వామివారి మహాప్రసాదము శ్రీ స్వామివారి దేవస్థానమునందు పార్కింగ్ ప్రాంగణమునందు గల దక్షిణామూర్తి ఆలయం ప్రక్కన ప్రసాదం తయారీ బోర్డు ముందు భాగమున ఎనిమిది ప్రసాదం కౌంటర్స్ ఏర్పాటు చేస్తున్నామండి. నేతితో తయారు చేయబడిన లడ్డూ ప్రసాదములు ఒక రెండు లక్షల వరకు, అదేవిధంగా అరిసె ప్రసాదం ఒక లక్ష వరకు ఏర్పాటు చేస్తున్నాము. కొండ క్రింది భాగమున వినాయక స్వామి వారి ఆలయం వద్ద ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా యాత్రికులకు మంచినీటి సరఫరా వసతి కోసము ఆలయ ప్రాంగణం నందు మూడు ప్రదేశాల్లో పదిహేను కుళాయిలు ఏర్పాటు చేస్తున్నాము. పార్కింగ్ ప్రాంగణం నందు నాలుగు ప్రదేశాల్లో ఇరవై ఐదు కుళాలు కుళాయిలు ఏర్పాటు చేస్తున్నాము. దర్శనమునకు క్యూలందు వేచి ఉండి భక్తుల సౌకర్యార్థము క్యూ మార్గమున పదిహేను పది ప్రదేశములలో మంచినీటి కుళాయిలు ఏర్పాటు చేస్తున్నాము.
మందితో మేము ఫోర్స్ మేము ప్లాన్ చేసుకున్నాం. ఇది నాకు ఐదవ బహుశా బందోబస్తు. ఆల్రెడీ ఫోర్ టైమ్స్ నేను ఇక్కడే చేసున్నా సక్సెస్ఫుల్గా. గతంలో టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీన్కి బిఫోరు దాదాపు మూడు నాలుగు గంటలు ట్రాఫిక్ జామ్ అయ్యేది. ఆ తర్వాత ఫిఫ్టీన్లో నుంచి దాదాపు ఎయిటీన్ వరకు ఒక్కసారి కూడా అరవై గంట అరవై గంట కూడా ట్రాఫిక్ జామ్ కాకుండా సక్సెస్ఫుల్గా నాలుగు తిరునాళ్ళు చేయగలిగాం. ఇది ఐదో తిరునాళ్ళ. అప్పుడు కన్నా రోడ్లు ఇప్పుడు మేము సొంతగా పోలీస్ డిపార్ట్మెంటే కొన్ని రోడ్లు మనం వేయించడం జరిగింది అదర్ డిపార్ట్మెంట్ సహకారంతో. కాబట్టి రోడ్లు బ్రహ్మాండంగా ఉన్నాయి, ట్రాఫిక్ పెద్దగా జామ్ అవ్వదని అనుకుంటా ఉన్నాం. అయితే మీరు అందరూ సహకరించాలి. డిపార్ట్మెంట్ బందోబస్తు వ్యవహారంలో ఎక్కడా రాజీ పడకుండా మరి వివిధ జిల్లాల నుంచి కూడా నోన్ పోలీస్ ఆఫీసర్స్, గతంలో చేసిన పోలీస్ ఆఫీసర్లను కూడా నేమ్తో మేము పిలిపిస్తున్నాం మేడం. వాళ్ళందరితో మనం చేస్తూ ఉంటాం. అదేవిధంగా గతంలో కూడా మనం పైన పార్కింగ్ లేకుండా చేసాం. బస్సుల సిస్టమ్ కూడా నా టైంలోనే పెట్టడం జరిగింది. దాదాపు ఫిఫ్టీన్ బస్సెస్, మంచి బస్సెస్, ఓన్లీ బస్సులు మాత్రమే కింద నుంచి పైకి, పైనుంచి కిందికి భక్తులు తీసుకొని వస్తాయి. ఇంక్లూడింగ్ పొలిటీషియన్స్ కూడా బస్సులో వచ్చేటట్టుగా మరి స్వర్గీయ మరి కోడెల శివప్రసాద్ గారు ఆ రోజు నేను చెప్పినప్పుడు ఇమీడియట్గా ఈ సిస్టమ్ బాగుందని ఆయన ఇంప్లిమెంట్ చేశారు. అప్పటి నుంచి కూడా అదే కొనసాగుతూ ఉంది.
కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకోవాల్సిన అన్ని చర్యలు మేము తీసుకుంటా ఉన్నాం. మేము ఇప్పటి నుంచే మా సీఐలందరికీ కూడా, అందరూ జిల్లాలో ఉన్న సీఐలందరికీ కూడా వాళ్ళకి ఏమేమి డ్యూటీస్ ఇక్కడ చేస్తారో ఫెమిలియర్గా వాళ్ళకి తెలియటం కోసం ఇప్పటి నుంచే మేము వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మాకు కావాల్సింది ఏంటంటే అదర్ డిపార్ట్మెంట్స్ కోఆపరేషన్ కావాలి. బ్యారికేడ్స్ కరెక్ట్గా కట్టకపోతే ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది. పైన క్యూ లైన్స్ స్ట్రాంగ్గా లేకపోతే it reflects on police department. కాబట్టి వెలుతురు కరెక్ట్గా లేకపోతే ఒక రకంగా ఉంటుంది. ఆర్టీసీ డిపో సరిగా పనిచేయకపోయినా అది ఒక్క బస్సు డ్యామేజ్ ఏదైనా స్టాప్ అయినా ఒక్క ఐదు నిమిషాలు స్టాప్ అయిందంటే ఎంటైర్ ట్రాఫిక్ మొత్తం జామ్ అవుతుంది. పైన ఒక్క బస్సు ఒక్క ఐదు నిమిషాలు ఆగిందంటే ఘాట్ రోడ్లో ఎంటైర్ ట్రాఫిక్ జామ్ అవుతుంది. కాబట్టి మీ అదర్ డిపార్ట్మెంట్ మొత్తం కూడా సరిగా వీటన్నిటినీ కరెక్ట్గా మనం కానీ అన్వయించుకొని ముందుకు వెళ్ళేటట్టయితే మరి తిరునాళ్ళని భక్తులకి ఎవరికి కూడా అసౌకర్యం కలగకుండా మనం సేవలు అందించడానికి మరి మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. మాకు కావాల్సిన
అది ఒకసారి ఆర్ఎండి వాళ్ళతో ప్లాన్ చేసుకోండి. డిపార్ట్మెంట్
నమస్తే మేడం గారు. నమస్తే సార్. సో లాస్ట్ టైం.
చేయవలసిన అవసరం ఉంటుంది. ఎవ్రీ ఇయర్ కూడా టేకప్ చేస్తున్నాము. వాటికి సంబంధించి మనకు ఒక ట్వంటీ ల్యాక్స్ ఫండ్స్ కూడా రిక్వైర్మెంట్ అవసరం ఉంది. ఎవ్రీ ఇయర్ జిల్లా పరిషత్ ఇస్తున్నారు మేడం. కొంచెం జిల్లా పరిషత్ కానీ మండల ఫండ్స్ కానీ ఆ ఫండ్స్ అరేంజ్ చేస్తే ఆ వర్క్స్ మేము టేకప్ చేసి అది నీట్గా ప్రొవైడ్ చేస్తాం.
కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటాం.
స్టాఫ్ను పొజిషన్ చేసుకొని షిఫ్ట్ సిస్టంలో round the clock time to time instructions ఏ విధంగా కలెక్టర్ గారి నుంచి will follow.
అంటే కమాండ్ కంట్రోల్ రూమ్ దేనికి సార్? అంటే యూజువల్లీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికా?
అది నాకు కూడా తెలియదు మేడం. ఇక్కడ కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు మేడం.
అది దేనికి పెడతారు?
నేను కూడా చూసుకోలేదు.
కంట్రోల్ రూమ్ పెట్టి ఏం ఇన్ఫర్మేషన్ ఇస్తామా? ఓకే, బట్ వీళ్ళు ఏం చేస్తారు ఆ కంట్రోల్ రూమ్లోని? అదొకసారి మాట్లాడు. అందరికీ నమస్కారం. ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ మహాశివరాత్రి పురస్కరించుకొని మనకు కోటప్పకొండలో ఏర్పాటు చేసే చేసే వాటి గురించి ఈరోజు నర్సరావుపేట ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. సో ఈచ్ డిపార్ట్మెంట్ ఏమేమి వర్క్ చేయాలి, అది ఎప్పటిలోపు డెడ్ లైన్ అనేది ఫిక్స్ చేసి ఎప్పటిలోపు కంప్లీట్ చేస్తారు అని ఈరోజు సమీక్షించుకోవడం జరిగింది. మనకు ఈ కోఆర్డినేషన్ మీటింగ్స్ త్రీ జరుగుతాయి. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా ఒక కోఆర్డినేషన్ మీటింగ్ జరుగుతుంది. సో అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్స్ ఒకరికొకరు కోఆపరేషన్తో కోఆర్డినేట్ చేసుకొని ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి ఇరవై ఆరో తేదీ వరకు అన్ని రకాల ఏర్పాట్లు చేసి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా జాగ్రత్తగా జరిగేలాగా ఈ మహాశివరాత్రి ఉత్సవాలు నిర్వహించేలాగా మేము అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాము. సో ఎమ్మెల్యే గారు ఈ సమీక్ష నిర్వహించడం జరిగింది. ఫర్దర్గా నెక్స్ట్ ఈచ్ డిపార్ట్మెంట్ ఏమేమి అరేంజ్మెంట్స్ చేశారో అని చెప్పేసి సెకండ్ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. Thank you.
చేస్తూ మరి వాళ్ళ సమీక్షా కార్యక్రమాన్ని కోటప్పకొండ మీద ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మరి త్రికోటేశ్వర టెంపుల్ ఈవో గారు, ఆర్డీఓ గారు, అదేవిధంగా డిఎస్పీ గారు, మరి వివిధ ప్రభుత్వ అధికారులు కూడా అందరూ కూడా హాజరవడం జరిగింది. ముఖ్యంగా మీడియా సోదరులందరూ కూడా దీనికి హాజరై దీన్ని విజయవంతం చేయడం జరిగింది. రాబోయే కాలంలో మరి ఏదైతే శివరాత్రి రోజు ఆ పండుగకి దాదాపు పది నుంచి పదిహేను లక్షల మంది ప్రజలు భక్తులు హాజరవుతారు. అదేవిధంగా మరి ఈసారి ప్రభలు కూడా కరెంట్ ప్రభలు పెరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి దాదాపు ముప్పై నుంచి అరవై ప్రభలు కట్టే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొట్టమొదటిసారిగా ఇది రాష్ట్ర పండుగ. మరి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు దృష్టిలో పెట్టుకొని మొన్నే యలమంద గ్రామం రావడం జరిగింది. యలమంద గ్రామం వచ్చినప్పుడు దాన్ని ఎంతో సక్సెస్ఫుల్గా మరి ప్రభుత్వ అధికారులు చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదే టైంలో దాదాపు ఆర్అండ్బి కానీ, మరి జంగిల్ కటింగ్ కానీ, వాటర్ సప్లై అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఒక రెండు నెలల ముందే శివరాత్రి ముందుగానే వచ్చింది అన్నట్టుగా మనం చేయగలిగాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశాం కాబట్టి ప్రతి సంవత్సరం చేసే కార్యక్రమం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రభుత్వ అధికారులందరూ కూడా దృష్టి పెట్టాలి. కంటిన్యూస్ వాటర్ సప్లై ఒకటి, కంటిన్యూస్ ఎలక్ట్రిసిటీ సప్లై ఒకటి, అదేవిధంగా ఈ కమ్యూనికేషన్ సిగ్నల్స్ ఒకటి కంటిన్యూస్గా ఉండాలి. అదేవిధంగా ట్రాఫిక్ జామ్ లేకుండా మరి పోలీస్ వ్యవస్థ అంతా కూడా దాని మీద దృష్టి పెడతారు. ఏదైతే కంటిన్యూస్గా శివరాత్రి మొత్తం భక్తుల సందోహాన్ని చూపించడానికి ఎల్ఈడి ఈ స్క్రీన్లు అవి పెడతారు అన్ని చోట్ల. అందువల్ల ఎవరన్నా చిన్నపిల్లలు తప్పైనా కానీ, వృద్ధులు తప్పైనా, ఆడవాళ్ళకి రక్షణగా ఇవన్నీ కూడా ఎల్ఈడి మనం దాంట్లో చూస్తూ ఉంటాం కాబట్టి ఎక్కడ ఏ చర్యలు తీసుకోవాలో వాటిని చేయిద్దాము. అదేవిధంగా బయోట్యాక్స్ కూడా ఏర్పాటు చేద్దామని ఇప్పుడే మరి పోలీసు వారు చెప్పడం జరిగింది. ఆ బయోట్యాక్స్ చిన్నపిల్లలకి మనం ట్యాగ్ వేస్తాం అనమాట. వాళ్ళు ఎక్కడ తప్పైనా దాన్ని ఐడెంటిఫై చేయొచ్చు. అదేవిధంగా అందరం కూడా కలిసికట్టుగా వాళ్ళ ప్రభుత్వ అధికారులు అందరూ కూడా కొత్త వాళ్ళు రావడం జరిగింది. కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు అందరూ కూడా కొత్త వారు రావడం జరిగింది. మరి డిఎస్పీ గారు అంటే పాతవారే కాబట్టి ఇక్కడ నాలుగు శివరాత్రులు చేశారు. ఇది ఆయనకి ఛాలెంజింగ్ శివరాత్రి ఇది. తప్పనిసరిగా దాన్ని సక్సెస్ఫుల్గా ట్రాఫిక్ జామ్ లేకుండా మన డిఎస్పీ గారు దాన్ని దృష్టిలో పెట్టుకొని చేస్తారు. ఎన్ని ఏర్పాటు చేసినా ట్రాఫిక్ జామ్ అనేది లేకుండా ఉంటే అన్ని డిపార్ట్మెంట్లు సక్సెస్ అయినట్టు కాబట్టి మరి భక్తులు, మరి రాజకీయ నాయకులు, అదేవిధంగా పూజారులు అందరూ కూడా దీన్ని చాలా చాకచక్యంగా చక్కగా ఏర్పాటు చేయాలి. మీడియా సోదరులు కూడా దాని మీద దృష్టి పెట్టాలి. అదేవిధంగా ఈసారి కొత్తగా రెండు ఎలక్ట్రిక్ కార్లు ఏర్పాటు చేస్తున్నాము, బగ్గీల్ని. మరి భక్తులకు ఇబ్బంది జరగకుండా వృద్ధులకి దాంట్లో కూర్చొని తీసుకెళ్ళటానికి గోల్ఫ్ వ్యాన్స్ ఉంటాయి కదా, వాటిని ఏర్పాటు చేస్తున్నాము. ఇవన్నీ కూడా రెండు ఏర్పాటు చేస్తున్నాము. ఏదైనా రేపు వచ్చే శివరాత్రి కల్లా రెండో రెండు మూడు సంవత్సరాల్లో రెండో ఘాట్ రోడ్డు ఒకటి, మరి రోప్వే ఒకటి, రెండు కూడా మన ముఖ్యమంత్రి గారు మనకి హామీ ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా వీటిని నెరవేరుస్తాము. అదేవిధంగా బయో టాయిలెట్స్ కానీ, మెడికల్ అండ్ హెల్త్ కానీ, మరి అగ్నిమాపక దళాలు కానీ అందరూ కూడా సిద్ధంగా ఉంటారు. అన్ని ఏర్పాట్లు చక్కగా చేద్దాము. ముఖ్యంగా మీడియా సోదరులు ఈ కార్యక్రమంలో ప్రభుత్వానికి అండగా ఉండాలి. శివరాత్రిని సక్సెస్ఫుల్గా చేయాలి. ఇది మన బాధ్యత.